నమస్కారం. ఈరోజు మనం నేత యొక్క అద్భుతమైన ప్రపంచంలోకి ప్రవేశిద్దాం. శతాబ్దాలుగా మానవ చరిత్రలో ఒక ముఖ్యమైన భాగంగా ఉన్న ఈ కళ సంస్కృతి, సృజనాత్మకత మరియు నైపుణ్యాన్ని మిళితం చేస్తుంది. సాధారణ దారాల నుండి అద్భుతమైన వస్త్రాలు ఎలా తయారవుతాయో చూడటానికి మాతో చేరండి. నేత అనేది రెండు వేర్వేరు దారాల సెట్లను, నిలువుగా ఉండే పడుగు మరియు అడ్డంగా ఉండే పేకను ఒకదానితో ఒకటి కలిపి వస్త్రాన్ని తయారు చేసే ప్రక్రియ. ఈ ప్రాథమిక సూత్రం శతాబ్దాలుగా మారలేదు, కానీ నేత యొక్క కళ మాత్రం ఎంతో అభివృద్ధి చెందింది. నేత కళ మానవ నాగరికత వలె పురాతనమైనది. ప్రాచీన ఈజిప్ట్ నుండి భారతదేశం వరకు ప్రపంచంలోని ప్రతి సంస్కృతి దాని స్వంత ప్రత్యేక నేత సంప్రదాయాలను అభివృద్ధి చేసింది. చేతితో నేసిన వస్త్రాలు కేవలం దుస్తులు మాత్రమే కాదు, అవి సంస్కృతి, స్థితి మరియు కళాత్మక వ్యక్తీకరణకు చిహ్నాలుగా ఉండేవి. నేడు అనేక రకాల నేత పద్ధతులు ఉన్నాయి. ప్రతి దాని స్వంత ప్రత్యేక లక్షణాలు మరియు ఉపయోగాలు ఉన్నాయి. చేనేత ఇది పూర్తిగా చేతితో చేసే ప్రక్రియ. దీనిలో నేత కార్మికుడు మగ్గంపై కూర్చుని ఒక్కొక్క దారాన్ని జాగ్రత్తగా అల్లుతాడు. ఇది చాలా సమయం తీసుకునే ప్రక్రియ అయినప్పటికీ ఇది ప్రత్యేకమైన మరియు అధిక నాణ్యత గల వస్త్రాలను ఉత్పత్తిస్తుంది. పవర్లూమ్ నేత ఇది యంత్రాల సహాయంతో జరిగే వేగవంతమైన ప్రక్రియ. ఇది పెద్ద మొత్తంలో వస్త్రాలను ఉత్పత్తి చేయడానికి అనుకూలమైనది. ఇతర రకాలు జాక్వర్డ్ నేత, డోబీ నేత వంటి ప్రత్యేకమైన నేత పద్ధతులు కూడా ఉన్నాయి. వీటి ద్వారా సంక్లిష్టమైన డిజైన్లను తయారు చేయవచ్చు. నేడు నేత మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా కొనసాగుతోంది. దుస్తులు మరియు గృహాలంకరణ నుండి పారిశ్రామిక మరియు సాంకేతిక అనువర్తనాల వరకు నేసిన వస్త్రాలు మన చుట్టూ ఉన్నాయి. ఇది లక్షలాది మందికి ఉపాధిని కల్పిస్తుంది మరియు ప్రపంచవ్యాప్తంగా సాంస్కృతిక సంప్రదాయాలను కాపాడుతుంది. సాంకేతికత అభివృద్ధి చెందుతున్న కొద్దీ నేత యొక్క భవిష్యత్తు కూడా మారుతోంది. ఆధునిక మగ్గాలు వేగవంతమైన మరియు మరింత సమర్థవంతమైన ఉత్పత్తిని అనుమతిస్తాయి. స్థిరమైన నేత పద్ధతులు పర్యావరణ అనుకూలమైన పదార్థాలు మరియు వ్యర్థాలను తగ్గించడంపై దృష్టి సారిస్తున్నాయి. నేత అనేది కేవలం ఒక ఉత్పత్తి ప్రక్రియ మాత్రమే కాదు, ఇది ఒక కళ, ఒక సంప్రదాయం మరియు మానవ సృజనాత్మకతకు నిదర్శనం. ఈ అద్భుతమైన కళను తెలుసుకున్నందుకు ధన్యవాదాలు.